భారత్లో అల్ ఖైదా కుట్రలకు వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే తమ కార్యకలాపాలను విస్తృతం చేస్తోంది. ముఖ్యంగా జడ్జిలు, ప్రధాని, ప్రముఖులే టార్గెట్గా విధ్వంసాలకు పాల్పడుతోంది. ఇప్పటికే ప్రముఖ కోర్టుల దగ్గర అల్ ఖైదా ఉగ్రవాదులు బాంబులు పేల్చారు. telangana పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిన్న ముగ్గురు ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు ఎన్ఐఏ. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఉగ్రవాదుల కుట్రకు సంబంధించి క్లూస్ ఏమైనా దొరికాయా? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అల్ ఖైదా ఇండియాలో తమ సత్తా చూపే ప్రయత్నంలో భాగంగా మొత్తంగా 5 చోట్ల, అంటే సౌత్ ఇండియాలో ఉన్న ప్రధాన కోర్టుల వద్ద ఇప్పటికే 5 చోట్ల కూడా బాంబులు పేల్చి తమ పందాన్ని, తమ సత్తాను చాటే ప్రయత్నం చేసింది. అయితే అల్ ఖైదా సంబంధించి ఒక సమాచారం అటు telangana పోలీసులు రావడంతో దీనిపైన విచారణ జరుపుతున్న తరుణంలో మొత్తానికి అల్ ఖైదా ఇండియాలో the base movement అనే ఒక సంస్థ పేరుతోటి ఇండియాలో అల్ ఖైదా తన సత్తా చాటి తన ఉనికిని చాటే ప్రయత్నం చేస్తున్నట్టుగా telangana పోలీసులకు సమాచారం వచ్చింది. ఈ మేరకు telangana పోలీసులకు అందిన ఒక కరపత్రం కావచ్చు, telangana పోలీసులు దొరికిన ఒక కరపత్రం, మన స్క్రీన్ మీద చూస్తున్న కరపత్రం ఆధారంగా telangana పోలీసుల విచారణ మొత్తంగా ఆరంభించిన నేపథ్యంలో వీళ్ళు తమిళనాడులోని మదురై నుంచి కూడా కార్యక్రమాలు చేస్తున్నట్టుగా పోలీసులకు ఖచ్చితంగా సమాచారం రావడంతో పూర్తిగా దీనికి సంబంధించిన సమాచారం ఎన్ఐకి ఇవ్వడంతో నిన్న సాయంత్రం telangana పోలీసులు, తమిళనాడు, తర్వాత ఎన్ఐఏ ముగ్గురు కలిసి జాయింట్ ఆపరేషన్ లో ముగ్గురు అల్ ఖైదా ఉగ్రవాదులను పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఇప్పటివరకు 5 చోట్ల, అంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులోని మొత్తంగా 5 చోట్ల కోర్టుల వద్ద బాంబు పేల్చడం జరిగింది. మరోవైపు వీళ్ళు అటు జడ్జిలు, తర్వాత 22 మంది ప్రముఖ రాజకీయ నేతలు టార్గెట్ గా వీళ్ళు పనిచేస్తారు. మరోవైపు చూసినట్లయితే ప్రధాని టార్గెట్ చేసుకుని వీళ్ళు పనిచేస్తున్నట్టుగా ఎన్ఐ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే the base movement అన్న పేరుతోటి అల్ ఖైదా తన కార్యక్రమాన్ని విస్తరించి ప్రధానంగా యువతని ఆకర్షించి వాళ్ళని ఉగ్రవాదం వైపు నడిపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇటు ఎన్ఐ గుర్తించింది. దీనికి సంబంధించి ఇప్పటికే అరెస్ట్ చేసిన ముగ్గురు నుంచి కూడా పూర్తి సమాచారం సేకరించే పనిలో అటు ఎన్ఐ ఉంది. మరోవైపు telangana పోలీసులు ఇస్తున్న సమాచారం మేరకు ఇటు తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో ఇప్పటికి ఇంకా పలు చోట్ల కూడా ఒక ఇద్దరు ఉగ్రవాదులు తప్పించుకున్న ఇద్దరు ఉగ్రవాదుల కోసం కూడా ఇప్పటికీ అటు గాలిస్తూనే ఉన్నారు. ఏదైనప్పుడు కూడా అల్ ఖైదా తన పందా కావచ్చు, తన సత్తా చాటుకున్న ప్రయత్నంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు.
రమేష్, కేవలం ప్రముఖులే టార్గెట్ గా వీళ్ళ కదలికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ భద్రత మీద దృష్టి పెడతారా, లేకపోతే ఈ సిటీస్ లో కూడా అలర్ట్ చేసే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఇప్పటికీ టార్గెట్ టెర్రరిస్ట్ హిట్ లిస్ట్ లో ప్రధానంగా హైదరాబాద్ తో పాటు ప్రముఖ కొన్ని ముఖ్యమైన పట్టణాలు ఉంటాయి. అయితే ఇప్పటికీ పట్టణాన్ని హై అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. నివురుగప్పిన నిప్పులా ఉన్న పలు పట్టణాలకు సంబంధించి కూడా ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించి ఎక్కడెక్కడ తనిఖీలు చేస్తున్నారు. ప్రధానంగా చూసినట్లయితే ఏదైతే 5 చోట్ల బాంబులు పేల్చాయో పోర్ట్ల వద్ద అది లో ఇంటెన్సిటీ బాంబ్స్ కూడా పేల్చడం జరిగింది. ఏదైతే ఎక్కడైతే విజిలెన్స్ అంటే సెక్యూరిటీ ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడ బాంబులు పేల్చి తమ సత్తా చాటుకున్న ప్రయత్నం చేసింది. కాబట్టి ఎక్కడైతే పోలీసుల విజిలెన్స్ లేకుండా ఉన్నదో ఆ ప్రాంతంలో తమ సత్తా చాటే ప్రయత్నం చేయడానికి ఆల్ఖైదా కుట్ర చేసినట్లుగా అధికారులు గుర్తించారు. కాబట్టి ముఖ్యమైన పట్టణాలు కావచ్చు, సెన్సిటివ్ ప్రాంతాల నుంచి కూడా పోలీసులు నిఘా పెట్టి ఎక్కడికక్కడ పూర్తిగా తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే ఇప్పటికీ బయటపడ్డ ఈ ఆల్ఖైదా ఉగ్రవాదం నుంచి మరింత సమాచారం తెలిసి ఇలా తదుపరి టార్గెట్ ఏంటి, ఎక్కడ చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం ఉన్నారు. ఇప్పటికైతే 22 మంది రాజకీయ నాయకులతో పాటు ప్రధానిని టార్గెట్ చేసుకుని వీళ్ళు పనిచేస్తున్నారు. మరోవైపు కొన్ని ముఖ్యమైన జడ్జిలను ఏదైతే టెర్రరిస్ట్ సంబంధించిన తీర్పులు ఇచ్చిన ఏదైతే జడ్జీలు ఉన్నారో వాళ్ళని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు కూడా సెక్యూరిటీ పెంచే ఆలోచనలు ప్రభుత్వం కూడా ఉంది.
Yes, thank you Ramesh. Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోయారు. సాంబా సెక్టర్ నగ్రోటా ప్రాంతంలోని ఆర్మీ బేస్ క్యాంపుపై ఇద్దరు సూసైడ్ బాంబర్స్ దాడి చేశారు. దీంతో అప్రమత్తమైన జవాన్లు వారిని మట్టుబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఎదురుకాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులను భారత భద్రతా దళాలు మట్టుబెట్టాయి. జమ్మూకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న నగ్రోటా ప్రాంతంలో ఆర్మీ క్యాంపుపై ఉగ్రవాదులు తెల్లవారుజామున 5 గంటల సమయంలో ఈ దాడి చేశారు. ఉగ్రవాదులు సైనికులకు మధ్య ఎదురుకాల్పులు ఇంకా కొనసాగుతున్నాయి. దీంతో అప్రమత్తమైన సైన్యం క్యాంపున్న ప్రాంతాన్ని కట్టుదిట్టం చేసి సమీపంలోని రహదారులు, పాఠశాలలు మూసివేశారు. మరోపక్క సాంబా సెక్టర్లోని రామ్గఢ్లో ఉగ్రవాదులు చొరబడి కాల్పులు జరిపారు. ఉగ్రవాదులు భవనంలో నక్కి కాల్పులు జరుపుతున్నారు. వీరి కాల్పులను సైనికులు సమర్థంగా తిప్పికొడుతున్నారు.